రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. టోకెన్ సిస్టమ్ లేకుండా రైతుల బండ్లను వెంటనే, టోకెన్ బండ్లను వెంటనే.
ఏం కానీ నీకు నౌకరు ఎట్లా వస్తుంది? పొద్దున్న అయిపోయింది.
హలో.
అంటే రోజుకు 100, రోజుకు 100, 150 అయిపోయింది.
ఒక్కడే మిల్లుకున్న
ఏ 100 ఒక్క మిల్లు 100 పంపాలి. ఈ బండ్లు పోతాయి.
ఒక్క మిల్లు 150 బండ్లు లోడ్ అవుతాయి. ఒక్కొక్క మిల్లు 150 బండ్లు లోడ్ అవుతాయి.
మరి
దళారీ వ్యవస్థ లేని వ్యవస్థ లేదు. ఎందుకు లేదు? లేదని మీరు ఎట్లా అంటారు? లేదా ఇప్పుడు ఇప్పుడు మొత్తం నిఘాలు రైతులే ఉన్నారు, తెచ్చేటోళ్ళు కూడా ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు.
నేను ఇప్పుడు ఆ మాట అన్నా, నువ్వు వినవా పూర్తిగా? నువ్వు అన్నవా? నేను అన్నమాట లాభపడేటోడు లాభపడతా అంటే వానికి ఎదిరిగి లాభం జరుగుతుంది.
మరి అసలు రైతు ఏంటో నష్టపోతాడు.
నువ్వు మనము ఇవాళ ఒక్క రోజుతో ఆపగలుగుతామా?
అసలైన మారుమూల గ్రామంలో ఉండే రైతు ఏం విషయం తెలియక లాస్ అవుతాడు.
బేషరతుగా కొనేదాకా మేము ఊరుకోము.
ఓ పేపర్ సెటిల్మెంట్ ఇవ్వలేదు. వాట్సాప్ లో టోకెన్లు ఎట్లా ఇచ్చింది? మీరు ఏ ఎక్కడికి పోయిన టోకెన్ ఇచ్చింది? రాత్రి వచ్చి బండ్లు ఎట్లా పడి టోకెన్లు ఎట్లా ఇచ్చింది?
జై జవాన్, జై కిసాన్. CPO down down, CPO down down, CPO down down. Market committee ఏరియాలోని మొత్తం ప్రతి రైతుది బేషరతుగా కొనుగోలు చేయాలని ప్రతి రైతు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ టోకెన్ సిస్టమ్ తీసేసి బేషరతుగా ఇంతకు ముందు జరిపినట్టే జరపాలి. ప్లస్ రిజిస్ట్రేషన్లు కూడా ఆపాలని చెప్పేసి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని కూడా ఆపేసి ఇంతకు ముందు పాత పద్ధతిలో ఎలాగైతే జిన్నింగ్ మిల్లులలో చేసినారో ఆ విధంగానే జరపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో 5 జిన్నింగ్ మిల్లులు నడుస్తున్నాయి. 10 రోజుల కొనుగోళ్లు నిలిపివేయడంతో రైతులు ఇబ్బంది పడతారు. రైతులు ఏంటంటే కొంటారన్న ఆశతోని దాదాపు ఒక 250 బండ్లు నింపుకొచ్చి మార్కెట్ల నుంచి సీరియల్ రోడ్డుకు పెట్టడం జరిగింది. కానీ సిపిఓ నేనేదో టోకెన్ సిస్టమ్ 40 కొంటా అంటాండు. కానీ మా రైతులు 40 ఒప్పుకోరు. మొత్తం బండ్లను ప్రతి జిన్నింగ్ మిల్లుకు పంపాలని మేము ఈడ రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది. కానీ ఈ సిపిఓ గాని, సెక్రటరీ గాని, కలెక్టర్ గాని ఎవరన్నా వచ్చి రైతులకు న్యాయం చేయాలి. ఈ టోకెన్లలో కూడా కొందరు బ్రోకర్ వాళ్ళ బండ్లు ఉన్నాయి. కానీ ఆ బ్రోకర్ వాళ్ళు పోయినా మా రైతులకు న్యాయం జరగాలి. ఇంతకుముందు ఫస్ట్ తీసిన పత్తే మేము పోలే, ఇప్పటికే 100 రూపాయలు తగ్గించి రైతు చాలా నష్టపోతాండు. ఇంకా కొందరు రైతులది ఫస్ట్ ఇంకా తీయనే తీయలే. ఎందుకంటే మార్చి ఎండింగ్ వరకు ఈ ఒక శని ఆదివారం తప్ప సీరియల్ పత్తి కొనాలని రైతుల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.